ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఖమ్మం సర్కిల్లోని ఖమ్మం, బీబీపేట, అర్ధవీడు మండల ప్రజలందరికీ పోలీస్ స్టే పోలీసుల వారి తరఫున విజ్ఞప్తి. మన దగ్గర పోలీ ప్రజలు మారణాయుధాలని చట్ట వ్యతిరేకం కలిగి ఉండటం అనేది నేరం. తొమ్మిది నైన్ ఇంచెస్ పైన టూ ఇంచెస్ వెడల్పుతో కలిగిన మారణాయుధాలు ఏదైనా కానీ చట్ట వ్యతిరేకం కలిగి ఉంటే దాని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ మారణాయుధాలు అనేవి ఖచ్చితంగా వ్యవసాయ పరంగా, లేకపోతే ఇండస్ట్రియల్ పరంగా, లేదా సైంటిఫిక్గా వాటికి ఉపయోగించే విధంగా ఉండేటట్టుగా అయితే ఇబ్బంది లేదు. అవి కాకుండా చట్ట వ్యతిరేకానికి ఉపయోగించడానికి, లేకపోతే వేరే వాళ్ళ మీద అటాక్ చేయడానికి, చట్ట వ్యతిరేక కార్యక్రమాల కోసం వినియోగించడానికి ఏదైనా కానీ మారణాయుధాలు కలిగి ఉంటే వాటిని ఖచ్చితంగా సీజ్ చేసి ఆ కన్సర్న్ వ్యక్తుల మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతి మండలంలో ఎక్కడైతే విలేజెస్ ట్రబుల్ మాంగ్ విలేజెస్ ఉన్నాయో అక్కడ కార్డినల్ సెర్చ్ చేయటం జరుగుతూ ఉంది. ఆ కార్డినల్ సెర్చ్ జరిగే టైంలో ఈ విధంగా వెపన్స్ గురించి కానీ వెహికల్స్ గురించి కానీ చెక్ చేస్తున్నాం. ఏదైనా ప్రాపర్ డాక్యుమెంట్స్ లేకుండా ఉంటే ఆ వెహికల్స్ సీజ్ చేస్తున్నాం. సీజ్ చేసి చట్టపరంగా వాళ్ళ మీద, ఆ వెహికల్స్ యొక్క యజమానుల మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఈ వెహికల్ వెపన్స్ కూడా ఏమైనా కలిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటుగా ఎలక్షన్స్ అయిపోయాయి. పీస్ఫుల్గా అందరూ చట్టానికి లోబడి ప్రశాంతంగా ఉండాలి. ఎవరైతే చట్టాన్ని మితిమీరి వర్గాల మధ్య గొడవలు పెట్టాలని ప్రయత్నిస్తే మాత్రం వాటి మీద ఖచ్చితంగా నిఘా పెట్టి చట్ట వ్యతిరేకంగా చర్యలు పాల్పడే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. దాంతోపాటు సోషల్ మీడియాలో ఏం జరుగుతుందనే దాని మీద ఖచ్చితంగా నిఘా ఉంది. ఎవరైనా సోషల్ మీడియాలో వర్గాల మధ్య విభేదాలను రెచ్చగొట్టే విధంగా, పార్టీల మధ్య విభేదాలు రెచ్చగొట్టే విధంగా ఎవరన్నా పోస్టులు పెడితే మాత్రం ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీసుకుంటాం దాని మీద. కాబట్టి ఆ వాట్సాప్ గ్రూప్లో ఎవరైతే ఉన్నారో మీ అడ్మిన్లు ఖచ్చితంగా గ్రూప్లో ఉండే వ్యక్తులు ఏ ఏ మెసేజ్లు పెడుతున్నారో ఖచ్చితంగా చూసుకోవాలి. చూసుకొని వాళ్ళని కట్టడి చేసే బాధ్యత అడ్మిన్ మీద ఉంటుంది. కాబట్టి అది కూడా దయచేసి మీరు గమనించాలని కోరుకుంటున్నాం. దాంతోపాటుగా ఏ విధమైన ఫలితాలు వచ్చిన తర్వాత ర్యాలీలకి, కుంకాలు చల్లుకోవడానికి, క్రాకర్స్ కాల్చడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పర్మిషన్ లేదు. ఎవరి మీద అట్లా చేస్తే మాత్రం వాళ్ళ మీద చట్ట వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటాం చేస్తే. దాంతోపాటుగా మన దగ్గర సర్కిల్ మొత్తం మీద పదకొండు పెట్రోల్ బంకులు ఉన్నాయి. వాటన్నిటికీ నోటీసులు ఇచ్చాం. ఎవరికి బాటిల్స్లో, టిన్స్లో లూజ్ పెట్రోల్ అనేది, డీజిల్ అనేది కొట్టొద్దని చెప్పాం. అది ఈసీ ఆదేశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా అటువంటి పరిస్థితి చేస్తే మాత్రం వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం. కాబట్టి ఇవన్నీ గమనించి లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేస్తూ అందరి యొక్క ప్రజల యొక్క శాంతిని కాపాడే విధంగా ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటూ thank you.